ఎంపీ లావుతోని నా ప్రయాణం అంటూ గత కొన్ని రోజుల క్రితం పల్నాడు జిల్లా గురజాల నగర పంచాయతీకి చెందిన మహంకాళి అనిత నీలంరాజు 12వ వార్డు కౌన్సిలర్ తన వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో తనకు గత కొన్ని రోజుల నుండి స్థానిక వైసీపీ నాయకులు మరియు స్థానిక ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి నుండి బెదిరింపు కాల్స్ వస్తున్నాయంటూ ఈ నేపథ్యంలో మహంకాళి నీలంరాజుని స్వామి మాలలో ఉండగా సర్ది చేయడానికి వెళ్లే క్రమంలో కొంతమంది పోలీసు అధికారులు వచ్చి బలవంతంగా తీసుకువెళ్లారంటూ మహంకాళి నీలంరాజు తెలియజేశారు.
గురజాలకు చెందిన మహంకాళి నీలంరాజు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలను కలిసి తనతోనే నా ప్రయాణం చేస్తానని తెలపడంతో నిన్న తనని పోలీసులు బలవంతంగా తీసుకెళ్లి కొట్టారని వారు తెలిపారు. తనను చంపినా సరే స్థానిక గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డికి తల వంచేది లేదని మహంకాళి నీలంరాజు స్పష్టం చేశారు. తన ప్రాణాలకు హాని ఉందంటూ మహంకాళి నీలంరాజు మీడియాకు తెలిపారు. నిన్న ఉదయం సమయంలో కౌన్సిలర్ భర్తకి ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డికి ఫోన్ చేసి నీ ఎన్నిక సమయంలో పార్టీ ఫండ్ ఇచ్చి నువ్వు పార్టీలో ఉంటావో లేదో అంటూ ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు అంటూ మహంకాళి నీలంరాజు మీడియాకు తెలిపారు.
హలో నువ్వు అటుంటావా ఇటుంటావా చేసుకో.
అన్నయ్య,
నీ పిల్ల ఆట ఆడుకోవాలంటే ఇక్కడ ఎవరు లేదు, అటో ఇటో ఉండు.
అన్న అన్న అన్నయ్య
నువ్వు అటు వెళ్ళిపోవాలంటే రాజీనామా చేసుకో ఎంపీ గారి లాగా.
అన్నయ్య అన్నయ్య
నువ్వు మా డబ్బులు తీసుకొని మన పార్టీ సింబల్ మీద గెలిచి నువ్వు ఆట ఆడతావంటే అందరు ఆట ఆడతారు.
అన్నయ్య
మర్యాదగా చెప్తున్నాను నీకు, ఇక చెప్పను.
సరే అన్నయ్య, సరే
సాయంత్రం కల్లా మీటింగ్కి వస్తే రా, లేదు వెళ్ళిపో, ఏం పర్లేదు.
అన్నయ్య, సరే
రాజీనామా చేసిపో. పార్టీ డబ్బులు ఇచ్చింది, సీట్ ఇచ్చింది.
అన్నయ్య
అర్థమైందా?
అన్నయ్య సరే
తెలుగులో చెప్తున్నాను.
అన్నయ్య
నువ్వేదో పెద్ద కుప్పిగంతులు వేస్తే ఇప్పటి వరకు చూసాం పిల్లోడివని.
అన్నయ్య
అర్థమైందా?
అన్న అర్థమైంది అన్నయ్య.
చేస్తే ఎంపీ గారు రాజీనామా చేసిపోతున్నాడు తన సీటు.
సరే
నువ్వు పోవాలంటే సాయంత్రంకి రాజీనామా చేసేయి.
సరే అన్నయ్య, అర్థమైంది అన్నయ్య.
అర్థమైందా? అర్థం చేసుకోనుండు.
సరే అన్నయ్య అన్నయ్య
వస్తే ఇట్రా, పార్టీలో ఉండాలంటే రా. ఇప్పటికైనా.
అన్నయ్య
రోజుకొక వేషం వేస్తున్నావు నువ్వు,
అన్నయ్య చేసేది వాళ్ళు అన్నయ్య, నేను కాదన్నయ్య.
రోజుకో వేషం వేస్తున్నావు.
అన్నయ్య 14వ తారీఖు నేను శ్రీశైలంలో ఉంటే ఫ్లెక్సీలు కట్టారు అన్నయ్య.
ఉంటే ఉండు, నీ గౌరవం నీకు ఇస్తున్నా.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
ఉంటే ఉండు. ఉంటావా పోతావా? ఉంటావా పోతావా?
అన్నయ్య నేను తమ్ముళ్ళలాగా ఉంటాను అన్నయ్య, నువ్వంటే అభిమానమే కానీ నేను పార్టీలో ఉండాలి అన్నయ్య.
ఉంటే నోరు మూసుకొని రా. వాడు మీద వీడి మీద చెప్తే వాడు వీడు అడిగి నీకు సీట్ ఇవ్వాలా నేను?
అన్నయ్య
వాడు వీడు చెప్తే గుర్తుందా ఆ రోజున వీళ్ళందరూ వద్దన్నా సీట్ ఇచ్చా.
అన్నయ్య అవునన్నయ్య.
డబ్బులు ఎంత ఇచ్చాం?
అన్నయ్య
ఎంత ఇచ్చాం ఆ రోజున?
9 లక్షలు ఇచ్చారు అన్నయ్య.
మర్యాదగా కక్కిస్తా, లేదు రాజీనామా చేసి వెళ్ళిపో,
అన్నయ్య సరే.
ఏం పర్లేదు వెళ్ళిపో, ఇంకోళ్ళని తయారు చేసుకుంటాం. సాయంత్రం వరకు వెయిట్ చేస్తా.
అందరికీ నమస్కారం. నా పేరు మహంకాళి నీలంరాజు, గురజాల నగర పంచాయతీలో 12వ వార్డు కౌన్సిలర్.
నేను గత 1 వీక్ క్రితం ఎంపీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడంతో ఆయన మీద ఉన్న అభిమానంతో ఆయన అనుచరుడిగా ఉండాలని గురజాల నగర పంచాయతీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను రాజీనామా చేయటం జరిగింది. గౌరవ ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆయనతో నడవాలని తీసుకున్నాను తప్ప నాకు ఉద్దేశించింది ఏమి కాదు. ఆయన మీద ఉన్న అభిమానంతో ఆయన అనుచరుడిగా వెళ్ళాలని నేను ఎంపీ గారిని 2 సార్లు కలవటం జరిగింది. దానికి నేను ఎంతగానో నిన్నటిదాకా అన్నయ్య అని గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారిని పిలిచేవాడిని. నేను ఒక ఒడ్డెర బిడ్డనని, నా వెనక బలగం, బంధుత్వం, డబ్బు ఏవన్నీ లేవని నా మీద బెదిరింపు ధోరణితో స్వామి మాల్లో ఉన్నా అని కూడా చూడకుండా నిన్న మాచవరం ఎస్ఐ సమీర్ బాషా ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి నన్ను భోజనం చేస్తున్న టైంలో గురజాల వీరభద్ర స్వామి గుడిలో నుంచి మాట్లాడదామని చెప్పి తీసుకొని వెళ్ళి నీ మీద ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైందని నన్ను సాయంత్రం నుంచి కొట్టడం, మాల్లో ఉన్నానని చూడకుండా కూడా దౌర్జన్యంగా బెదిరింపు ధోరణితో చేశారు. నేనేం తప్పు చేశానన్నా యువత రాజకీయాల్లోకి రావాలని రావటం తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి 151 ఓట్లు సీట్లు వస్తే నాకు ఈ వార్డులో ఎప్పుడూ గెలవని తెలుగుదేశం పార్టీ కంచుకోటలో 151 ఓట్లతో నా వ్యక్తిగత ఖర్చులతో నేను ఇక్కడ 151 ఓట్లతో వైసీపీ జెండా ఎగరేస్తే మీరు దానికి ప్రతిఫలంగా నా మీద అక్రమ కేసులు బనాయించి నిన్న కొట్టిస్తారా? నేను 9 లక్షలు కట్టాలని గౌరవ శాసనసభ్యులు గారు బెదిరిస్తున్నారు. ఎందుకన్నా నన్ను బెదిరించి నా మీద ఈ బ్రహ్మాస్త్రం దేనికి? మీ బెదిరింపులకి మీరు ఏం చేసినా, మీరు చంపినా, మీరు నన్ను ఎంత బెదిరించినా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారేమో. నా భార్య పిల్లలు చిన్నపిల్లలు, ఇళ్ళ నుంచే నా భయం. కానీ నా మనసు చంపుకొని మీ కింద పనిచేయను, ఉండను. నా నిర్ణయం ఒకటే చెప్తున్నా, గౌరవ ఎంపీ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆయనతో నడవటానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు ఎన్ని అక్రమ కేసులు బనాయించినా పోలీసులు ఒక్కసారి ఆలోచించాలి. నేను ఏదన్నా తప్పు చేసుంటే ఇక్కడ ఎస్సీ అట్రాసిటీ మాల్లో ఉండి ఏ తప్పు చేశానని మాచవరం స్టేషన్ తీసుకెళ్ళి కొట్టారు. ఏది ఒక ఒడ్డెర బిడ్డను పుట్టినందుకు, నా వెనక లేనందుకు మీరు ఈ విధంగా దౌర్జన్యంగా చేస్తున్నారా? యువత రాజకీయాల్లో రావాలని చెప్తారు. ఈ విధంగా నా మీద దౌర్జన్యం చేసి కొట్టడం, నా భార్య పిల్లలకు తెలియకుండా నన్ను కిడ్నాప్ చేయటం, మీడియా ముఖంగా తెలియజేస్తున్నానన్న, మీరు నన్ను బలవంత పెట్టొద్దు, నన్ను మీరు పార్టీలోకి రమ్మని పిలవద్దు, మీరు నా మీద దాడి చేయొద్దు. నా వ్యక్తిగత కారణంతో నేను పార్టీకి రాజీనామా చేశాను. నేను గౌరవ ఎంపీ గారు ఎక్కడైతే ఉంటారో ఆయన అడుగు జాడల్లో ఆయన అనుచరుడిగా నేను నడవటానికి సిద్ధంగా ఉన్నా. మీరు ఎన్ని కేసులు బనాయించినా, ఒకవేళ మీరు ప్రాణం తీసి కొట్టడానికి నన్ను సిద్ధపడ్డా నేను ఎంపీ గారితోనే ఉంటాను. జై లావు కృష్ణదేవరాయలు.
హలో నువ్వు అటుంటావా ఇటుంటావా చేసుకో.
అన్నయ్య,
నీ పిల్ల ఆట ఆడుకోవాలంటే ఇక్కడ ఎవరు లేదు.
అన్న అన్న
అటో ఇటో ఉండు.
అన్నయ్య
నువ్వు అటు వెళ్ళిపోవాలంటే రాజీనామా చేసుకో ఎంపీ గారి లాగా.
అన్నయ్య అన్నయ్య
నువ్వు మా డబ్బులు తీసుకొని మన పార్టీ సింబల్ మీద గెలిచి నువ్వు ఆట ఆడతావంటే అందరు ఆట ఆడతారు.
అన్నయ్య
మర్యాదగా చెప్తున్నాను నీకు, ఇక చెప్పను.
సరే అన్నయ్య, సరే
సాయంత్రం కల్లా మీటింగ్కి వస్తే రా, లేదు వెళ్ళిపో, ఏం పర్లేదు.
అన్నయ్య, సరే
రాజీనామా చేసిపో. పార్టీ డబ్బులు ఇచ్చింది, సీట్ ఇచ్చింది.
అన్నయ్య
అర్థమైందా?
అన్నయ్య సరే
తెలుగులో చెప్తున్నాను.
అన్నయ్య
నువ్వేదో పెద్ద కుప్పిగంతులు వేస్తే ఇప్పటి వరకు చూసాం పిల్లోడివని.
అన్నయ్య
అర్థమైందా?
అన్న అర్థమైంది అన్నయ్య.
చేస్తే ఎంపీ గారు రాజీనామా చేసిపోతున్నాడు తన సీట్.
సరే
నువ్వు పోవాలంటే సాయంత్రంకి రాజీనామా చేసేయి.
సరే అన్నయ్య,
అర్థమైందా?
అర్థమైంది అన్నయ్య.
అర్థం చేసుకోనుండు.
సరే అన్నయ్య.
వస్తే ఇట్రా, పార్టీలో ఉండాలంటే రా.
అన్నయ్య
ఇప్పటికైనా.
అన్నయ్య
రోజుకొక వేషం వేస్తున్నావు నువ్వు,
అన్నయ్య చేసేది వాళ్ళు అన్నయ్య, నేను కాదన్నయ్య.
రోజుకో వేషం వేస్తున్నావు.
అన్నయ్య 14వ తారీఖు నేను శ్రీశైలంలో ఉంటే ఫ్లెక్సీలు కట్టారు అన్నయ్య.
ఉంటే ఉండు, నీ గౌరవం నీకు ఇస్తున్నా.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
ఉంటే ఉండు. ఉంటావా పోతావా? ఉంటావా పోతావా?
అన్నయ్య నేను తమ్ముళ్ళలాగా ఉంటాను అన్నయ్య, నువ్వంటే అభిమానమే కానీ నేను పార్టీలో ఉండాలి అన్నయ్య.
ఉంటే నోరు మూసుకొని రా. వాడు మీద వీడి మీద చెప్తే వాడు వీడు అడిగి నీకు సీట్ ఇవ్వాలా నేను?
అన్నయ్య
వాడు వీడు చెప్తే గుర్తుందా ఆ రోజున వీళ్ళందరూ వద్దన్నా సీట్ ఇచ్చా.
అన్నయ్య అవునన్నయ్య.
డబ్బులు ఎంత ఇచ్చాం?
అన్నయ్య
ఎంత ఇచ్చాం ఆ రోజున?
9 లక్షలు ఇచ్చారు అన్నయ్య.
మర్యాదగా కక్కిస్తా, లేదు రాజీనామా చేసి వెళ్ళిపో,
అన్నయ్య సరే.
ఏం పర్లేదు వెళ్ళిపో, ఇంకోళ్ళని తయారు చేసుకుంటాం. సాయంత్రం వరకు వెయిట్ చేస్తా.
నా పేరు మహంకాళి అనిత, నా భర్త నీలవరాజు మహంకాళి, 12వ వార్డు కౌన్సిలరు, గురజాల మాది. నిన్న సర్ది చేస్తుంటే పోలీసులు వచ్చి తీసుకెళ్లారు నా భర్తని. ఎక్కడికి వెళ్ళారు? మాచవరం పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. మాకు నచ్చినట్టు మేము ఉండాలి కదా. ఆయన ఎంపీ వచ్చి ఎంపీతో కలిసేసరికి మమ్మల్ని కొడుతుండ్రు, నా భర్తను కొడుతుండ్రు తీసుకెళ్ళి.
దేనికి తీసుకెళ్ళినారు?
ఎంపీతో కలిసినందుకు తీసుకొని వెళ్ళారు.
మమ్మల్ని ఇబ్బంది.
మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, నా భర్తను ఇబ్బంది పెట్టొద్దు, మమ్మల్ని హింసించకండి.